Hi friends, Andhrapradesh DSC అభ్యర్థులారా, మీకోసం మిమ్మల్ని అందరినీ బుక్స్ చదివించాలనేటువంటి ఉద్దేశం దృక్పథంతో మాకు లాస్ అయినప్పటికీ మీరు పైకి రావాలి అనేటటువంటి దృక్పథంతో ఎస్జిటి ఆఫర్ పెట్టాము. 850 Telugu medium, English medium books మీకు లిస్ట్ ఇచ్చేసాము. ఒక దరిదాపు ఒక 300-400 మంది ఈరోజు ఎస్జిటి తీసుకున్నారు, both Telugu medium and English medium కలిపి. ఇదే ఆఫర్ని ఒక 2 days కొనసాగించమన్నారు. ఎందుకంటే ఇది మీ పబ్లికేషన్, మీకోసం, మీ బుక్ మీ చేతి. ఈ యాక్చువల్లీ 2000 రూపాయలు లేదా 2500 రూపాయలు సెట్ మీకోసం. ప్రింటింగ్ మా చేతిలో ఉంటుంది కాబట్టి 850 రూపాయలకి SGT books Telugu medium, English medium మీకు అందించాం. ఒక 2-3 రోజులు మీకు సెట్లు పంపిస్తాం అందరికీ ఒకేసారి, ఒక 1000 మంది కొట్టేస్తాం. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ కూడా అడుగుతున్నారు, సార్ మాకు కూడా ఏమైనా ఆఫర్ ఉందని అడుగుతున్నారు. సో మీకు కూడా ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో ఇది social content, social studies Telugu medium offer మొత్తం. ఇక్కడ ఇక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ప్రొఫిషియన్సీ ఇంగ్లీష్ అంటున్నారు కాబట్టి మీకు ప్రొఫిషియన్సీ ఇంగ్లీషు అది కూడా ఆ బుక్ను కూడా పంపిస్తున్నాం, మీ దగ్గర పెట్టుకోండి. ప్రొఫిషియన్సీ ఇంగ్లీష్ అంటున్నారు కాబట్టి టీజీటీ పీజీటీలో ఉన్నటువంటి సిలబస్తో మ్యాక్సిమం ఇస్తాడు, అదే సిలబస్తో మీకు ప్రొఫిషియన్సీ ఇంగ్లీష్ కూడా పంపిస్తున్నాం. కాబట్టి మీరు ఒక వెపన్ అనేది మీ దగ్గర ఉంటే అది ఎప్పటికైనా మిమ్మల్ని రక్షిస్తుంది. ఇదే బుక్స్ మీకు మనం రేపు అయిపోయిన తర్వాత లేదా అప్పటికప్పుడు పంపించాలి అంటే నోటిఫికేషన్ వచ్చిన టైం ఉండదు కాబట్టి మీరు బుక్ షాప్లోకి వెళ్తే ఎక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఫాలో అవ్వండి, ఇప్పటి నుంచే మీరు తెచ్చుకోండి. మేము ఎంత చాలా తక్కువ రేట్కి మీకు అందిస్తున్నాం. దాంట్లో ఇంక్లూడింగ్ పోస్టల్ ఛార్జెస్ కూడా ఉంటాయి, ఇంక్లూడింగ్ పోస్టల్ ఛార్జెస్ కూడా మేమే భరిస్తున్నాం, మీకు బడ్డన్ కాకుండా. సో ఆ ఉద్దేశంతో సోషల్ స్టడీస్ తెలుగు మీడియం దీన్ని 850 రూపాయలు. ఇంటర్మీడియట్ కూడా ఇచ్చేస్తున్నాం. Intermediate methodology work book, content 10th, new text books, methodology work book, చరిత్ర, economy, polity, civics, geography, English proficiency test, English proficiency, ఈ మొత్తం ఈ 8 సబ్జెక్టులు కలిపి 850 రూపాయలు. దీంట్లోనే ఒక 300 దాకా పోస్టల్ ఛార్జెస్ కూడా అయిపోతాయి. మ్యాక్సిమం మీకు మిమ్మల్ని సేవ్ చేసే విధంగా దీన్ని పెట్టాను. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అందరూ కూడా మొదటి 1000 మందికి మాత్రమే ఆఫర్ ఇస్తున్నాం. తర్వాత చూద్దాం, 1000 మంది అయిపోతే తర్వాత చూద్దాము. Social studies content 10th, social studies methodology, అదేవిధంగా ప్రొఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్, ఈ మూడు సబ్జెక్టులు కలిపి 600కి అందిస్తున్నాం ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి 600. మీకు మిగతా వచ్చిన తర్వాత ఇప్పుడు పర్స్పెక్టివ్ రావాలి, క్లాస్ రూమ్ రావాలి, జీకే కరెంట్ అఫైర్స్ రావాలి, అవి తయారవుతున్నాయి. ఇవి తీసుకున్నటువంటి వాళ్ళు కొంచెం రేట్ తక్కువ చేసి, అంటే డిస్కౌంట్, మంచి డిస్కౌంట్ ఇస్తున్నాం. మా యొక్క మేమేమనుకుంటున్నాం అంటే పర్స్పెక్టివ్, క్లాస్ రూమ్ సైకాలజీ colour ప్రింట్లు వేయాలని మాకు ఆలోచన ఉంది. సో దానివల్ల కొంచెం సిలబస్లో ఏమైనా అప్ అండ్ డౌన్ ఉన్నా కానీ దాన్ని కవర్ చేసుకుని ఇస్తాము. అయితే వీటిలో సిలబస్ మారేది ఏమి లేదు కాబట్టి ముందు ఈ సిలబస్ మారినటువంటి కంటెంట్లు ఇవి ఇట్లా మారవు. ఇటు ఏమన్నా ఏం మారుతాయి, 10th class వరకు మారదు, ఇంటర్మీడియట్ మారదు, కాబట్టి మెథడాలజీ మారదు. కాబట్టి మారినటువంటి సిలబస్ని మీకు ఇస్తున్నాము. ఏమన్నా విద్యా దృక్పథాలు క్లాస్ రూమ్ సైకాలజీ మారితే దాన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ ఇస్తామన్న ఆ ఉద్దేశంతో ఫస్ట్ వీటిని చదవండి. సో ఇది 600, ఇది 850, చాలా తక్కువ కాస్ట్కి మీకు అందిస్తున్నాము. నెక్స్ట్ బయాలజీ తెలుగు మీడియం మొత్తం 6 సబ్జెక్టులు. బయాలజీ తెలుగు మీడియం మొత్తం 6 సబ్జెక్టులు, 6 సబ్జెక్టులు 600, 6 సబ్జెక్టులు 600. ఎస్ఏ బయాలజీ ఇంగ్లీష్ మీడియం 5 సబ్జెక్టులు 500, ఏది ఇంటర్మీడియట్తో సహా. Botany, zoology, proficiency English, biology method, అదేవిధంగా ఈ నెక్స్ట్ తెలుగులో బయాలజీ మెథడాలజీ వర్క్ బుక్, ఇవన్నీ కూడా 6 సబ్జెక్టులు 600, 5 సబ్జెక్టులు 500. సో ఇది బయాలజీ వాళ్ళు. ఇప్పుడే మీరు చేసుకోండి. 9959376936కి మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. Next maths Telugu medium offer మొదటి 1000 మందికి మొత్తం మూడు సబ్జెక్టులు మ్యాథ్స్. ఈ మ్యాథ్స్ 3 సబ్జెక్టులు కలిపి వీటిని ఎంతకిస్తున్నామంటే మ్యాథ్స్ ప్రొఫిషియన్సీ ఇంగ్లీష్ సహా వీటిని మీకు 3 సబ్జెక్టులు కలిపి 500కి ఇస్తున్నాం అన్నమాట. 500, 3 సబ్జెక్టులు కలిపి 500కి ఇస్తున్నాము, తీసుకోండి. అదేవిధంగా మ్యాథ్స్ ఇంగ్లీష్ మీడియం మొత్తం 5 సబ్జెక్టులు ఉంటాయి. ఈ 5 సబ్జెక్టుని మీకు 700 చేసిస్తున్నాం. 700, 500, 700. So this is very very important. Next ఇంగ్లీష్ మొత్తం 6 సబ్జెక్టులు ఉంటాయి. 6 సబ్జెక్టులు ఇంగ్లీషు మీకు ఎంత పడుతుందంటే ఇంగ్లీషు 600. సో ఇది మీరు నోట్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఇప్పుడే 9959376936 కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెపన్స్, బుక్స్ అనేటటువంటి వెపన్స్ మీ దగ్గర పెట్టుకుంటే then ఆటోమేటిక్గా విజయం మీ సొంతం అవుతుంది. కాబట్టి విజయం మీ సొంతం కావాలంటే ఓన్లీ అను పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవ్వండి. అదేవిధంగా యాప్లోకి వెళ్తే అవి సపరేట్గా అను పబ్లికేషన్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడే అందుబాటులోకి వస్తాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో పిఐఈ ఎవరు చెప్పలేని విధంగా మన బుక్సే వస్తున్నాయి. ఆన్లైన్ క్లాసెస్ మరియు పిఐఈ. అదేవిధంగా class room Telugu medium, English medium మన బుక్సే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు మొత్తం అవి కూడా చాలా తక్కువ కాస్ట్కే మీ ముందుకి తీసుకొస్తున్నాం. Thank you.